హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా చాలా రోజుల కలమాట. నిజంగా నేను ఎప్పటి నుంచో నా డ్రీమ్ ఇది తీసుకోవాలని చెప్పి మా ఇంటికి వచ్చిన ఒక కొత్త వస్తువు, అది కూడా చాలా మంచి, ఎప్పటి నుంచో నేనే కాదు చాలామంది ఇది కొనుక్కోవాలి పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు. యాక్చువల్గా మీకు తమ్నేల్ బట్టే అర్థమైపోయి ఉంటుందండి. సో బుద్ధుడి విగ్రహం మాట. మంచిగా ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవాలి. సో చాలామంది బాల్కనీలోని లివింగ్ రూమ్లోని మంచిగా దీన్ని పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు అన్నమాట. చాలా మైండ్ రిలాక్స్డ్గా ప్రశాంతంగా అయితే ఉంటుందని చెప్పి నేను చాలా చోట్ల చాలా డేస్ నుంచి వెతికి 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 ఇప్పుడైతే ఫైనలీ కొన్నాను. అది కూడాని బుద్ధుడి ఫేస్ మీరు సరిగ్గా చూసినట్టయితే చాలా ప్రశాంతంగా చాలా స్మైలీ ఫేస్ ఉన్నది, అంటే ఒక కళ ఉన్నది తీసుకోవాలని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో బుద్ధుడు అంటేనే యాక్చువల్గా మనకి మంచిగా ప్రశాంతంగానే ఉంటారు. బట్ మీకు ఫేస్ నేను చూపిస్తాను ఎలా చూస్ చేసుకున్నది కూడా. నెక్స్ట్ ఇది మెటీరియల్ కూడా చాలా స్ట్రాంగ్ అండి, చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి వుడ్ అలాంటిది ఏమీ కాదు, ఇది వచ్చి మార్బుల్ కాదు, స్టోన్ అండి. ఇది ఒక రకమైన స్టోను. సో కొంచెం వెయిట్ జాగ్రత్తగానే ఉండాలి ఇదైతే కనుక. చూడండి ఫేస్ చూసినట్టయితే స్మైలీ ఫేస్ అయితే ఉంటుంది, ఒక చిన్న కళ నవ్వుతున్నట్టు అయితే ఉంటుంది అన్నమాట. సో దీన్ని నేను ఎక్కడ ప్లేస్ చేయాలని చూసి చూసి సోఫా దగ్గర కాఫీ టేబుల్ ఉంది కదా, సో అక్కడ నుంచి షిఫ్ట్ చేసి టేబుల్ ఒక కార్నర్ ప్లేస్లోని ఇలాగైతే పెట్టానమాట. సో ఇంక ఎలిఫెంట్స్ అయితే గనక నేను గోవాకి వెళ్ళినప్పుడు తీసుకున్నానని చెప్పి ఇంతకుముందు చూపించాను. ఎలిఫెంట్స్ కొబ్బరి చిప్పతో చెక్కినవి మాట. సో ఆ elephants colour red and red colour, అలాగే బుద్ధుడి కలర్ కూడా రెండు కూడా మంచిగా మ్యాచ్ అయింది. అసలు అనుకోలేదు మ్యాచ్ అవుతున్న గుర్తు కూడా లేదు. కొన్ని ఇంటికి తీసుకొచ్చి చూసాకే నచ్చింది. సో దీనికి ఒక కార్నర్కి సెటప్ చేద్దామని చెప్పేసి నేను అలా అయితే చేశాను. ఇంకా తర్వాత పక్కన ఏదైనా ఉంటే బాగుంది అనిపించింది. సో నా దగ్గర వైట్ పాట్ ఉందన్నమాట. సో అది నెక్స్ట్ టైం దాన్ని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్తో అలా డెకరేట్ చేసి పెట్టాను. చూడడానికి కొంచెం గ్రీనరీ యాడ్ అయినట్టు ఉంటుంది. ఇంకా బుద్ధుడు ఎలిఫెంట్స్ అయితే ఒకటే సెట్ కొన్నట్టయితే ఉంది, రెండు సపరేట్ కొన్నట్టు అంటే ఎవరు నమ్మరు కూడాని. నెక్స్ట్ ఇదిగోండి నేను దగ్గరలోని ఒక గుడికి అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఈ పూజ సామాన్లు అయితే తీసుకున్నాను అనమాట. నాకు యాక్చువల్గా పూజ సామాన్లు అంటే పిచ్చి అండి. నా దగ్గర కలెక్షన్ ఉంటుంది మాట ఎక్కువగా. అంటే వారానికి 5 రోజులు నేను పూజ చేస్తాను. సో 5 రోజులకి 5 పూజ సెట్లు అయితే ఉంటాయి. అంటే ఫర్ సపోజ్ దీపాలు, అలాగే 5 రోజులు 5 గంటలు, హారతి ప్లేట్స్ ఇవన్నీ ఉంటుందన్నమాట. సో ఏ రోజుకి సెట్ ఆ రోజు క్లీన్ చేయక్కర్లేదు. బట్ నేనైతే అలా క్లీన్ చేసేస్తూ ఉంటాను ఎప్పటిదప్పుడే మాట. సో ఇంక ఇది స్టూల్ తీసుకున్నాను. ఈ స్టూల్ ఏంటంటే మనం ప్లేట్లు అది పెట్టి అమ్మవారికి అర్చన, కుంకుమార్చన లేదంటే అభిషేకాలు అవన్నీ చేసినప్పుడు ఇలా పెట్టి చేసుకోవచ్చు అని చెప్పి. ఇది ఏకహారతి ఉంటుంది కదండి. సో హారతి అయినా దీపం ఒత్తైనా పెట్టచ్చు. చాలా వెయిట్ అయితే ఉందండి హారతి ఇచ్చేదైతే గనక. ఇంకా దీపాలైతే 7 దీపాలు కలిపి ఏకదీపం పెద్దది ఒకటి ఉంటుంది అన్నమాట. సో అది ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అంటే ఒక పువ్వు విచ్చుకున్నట్టు ఉందన్నమాట. దీపాలు వెలిగిస్తే ఆ కాంతులు ఎంత అందంగా ఉందంటే ఇంకా మంచిది. ఆ రోజు ఫ్రైడే కదా, లక్ష్మీదేవికి ఫస్ట్ దీపం అయితే పెట్టానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఫైనలీ కుదిరింది. సో పూజ సామాన్లు మనం మంచిగా చింతపండు పెట్టి, అలాగే ఏమంటారు సామాన్లతో మీద పౌడర్ ఉండదు, దాంతో పెడితే మంచిగా నీట్గా ఎప్పటికప్పటికి మనకి కొత్తలానే ఉంటుంది అన్నమాట. మేము చింతపండు పెడితేనే. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అంటే మార్నింగ్ పూజ వంట అదంతా అయిపోయాక ఆఫ్టర్నూన్ అయితే కాసేపు 1 అవర్ అలా పడుకొని ఈవినింగ్ అయితే లేచాక నాకైతే బెడ్ ఎప్పుడు నీట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు బెడ్ సదురుతాను. జస్ట్ నేను కూర్చొని లేచి జస్ట్ పిల్లు అలా ఒళ్ళో పెట్టుకున్నా మళ్ళీ యథావిధిగా పెట్టేస్తాను. నాకు అదొక అలవాటు, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా లేచిన వెంటనే. సో ఇంక ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు అంటే 6కి స్టార్ట్ చేస్తే ఎక్సర్సైజ్ ఇంట్లో పనులు 8 అయింది. సో 8 కల్లా కొంచెం గ్రీన్ టీ అది తాగాక
ఇంకా నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయాక ఈయన banana milkshake అయితే చేయమన్నారు. సో నేను ఊరు నుంచి వచ్చినప్పుడు కాకినాడ నుంచి చక్కెరకేళి అరటిపళ్ళు తీసుకొచ్చాను అనమాట. అవి 2 డేస్ అయ్యాక ముగ్గిపోయినాయి. సో ఇంకా పాడేయలేక ఈయనకి చెప్తే ఈయన మిల్క్ షేక్ చేయమన్నారు. నిజంగా మిల్క్ షేక్ ఎంత బాగుంటుందంటే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. బయట జ్యూస్ షాప్స్లో కూడా అంత టేస్ట్ ఉండదు. సో ఏం లేదంటే చాలా సింపుల్, అరటిపళ్ళు అలాగే కొంచెం షుగరు, ఐస్ క్యూబ్స్ ఉంటే యాడ్ చేసుకోండి, పాలు, ఐస్ క్రీమ్ ఇంతే. ఇంకా కాజు ఉంటే కాజు, కిస్మిస్, పిస్తా మీ ఇష్టం. ఇవన్నీ వేసి ఒక్కసారి మిక్సీ పట్టాక గ్లాస్లో వేసుకొని తాగండి. నిజంగా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేస్తే జ్యూస్ షాప్లో కన్నా మన ఇంట్లో చేసుకునేది బాగుందని అంటారు. ఇంకా ఎక్కువ టేస్ట్ రావాలంటే చక్కెరకేళి అరటిపళ్ళతోనే చేయాలి. మా కాకినాడ, రాజమండ్రి స్పెసిఫిక్గా ఈస్ట్ గోదావరి సైడే చక్కెరకేళి అరటిపళ్ళు దొరుకుతాయి అన్నమాట. అందుకే అటు సైడు జ్యూసెస్ అయినా మిల్క్ షేక్స్ అయినా అంతా బాగుంటాయి. మీకు దొరకకపోతే నార్మల్ అరటిపళ్ళతోనే ఖచ్చితంగా ట్రై చేయండి. సో మీకు వీడియో చూశాక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాట వరుసకి చెప్పట్లేదు. సో మీ లైక్స్ చాలా మాకు హెల్ప్ అవుతాయి అన్నమాట. అది విషయం మీకు తెలీదు. So please support. Thank you.